అదనమాట, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుము అని చెప్పిరి.
మనల్ని కూడా అని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కదా,
అయితే రెండవ వాడు వానిని గద్దించి, అదే శిక్షా విధిలో ఉన్నావు, దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, ఇది న్యాయమే, మనం చేసిన వారికి
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి శిక్ష అనుభవిస్తున్నాము, ఇది న్యాయమే మనకి.
దాన్ని అనుభవిస్తున్నాం. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని.
ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాను. బా యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోము.
అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండవని, పరదేశంలో ఉండవని నిశ్చయముగా నీకు చెప్పుచున్నాను.
అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో కూడా ఎక్కడుంటావు? పరదైస్. పరదైస్ ఎక్కడున్నాను? పరదేశంలో ఉంటాము అని చెప్పేసాడు. ఎవరుంటారు పరదేశంలో? పరదేశంలో ఎవరుంటారు? ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచారో, దేవుని యందు విశ్వాసం ఉంచారో, భక్తిగా బతికారో వాళ్ళు పాతాళ లోకంలో పరదేశంలో ఉంటారు. పరదేశంలో ఉంటారు, నెమ్మది పొందే స్థలం అన్నమాట. అక్కడే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, దావీదు ప్రవక్తలైన వాళ్ళు ఉన్నారు. వాడితో ఛాన్స్ కొట్టేశాడు ఈ దొంగవాడు. ఉన్న సమయం కొద్దిదే, ప్రాణం పోతుంది, శిలువ మీద ఉన్నాడు, వేలాడుతున్నాడు. అయితే వాడి పక్కనే ఉన్నాడు ఇంకొకటి దొంగోడు, వాడు యేసుని అంగీకరించలా, సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. వాడు మరణ శయ్య మీద ఉన్నాడు, అయినా కూడా పట్టించుకోలేదు. ఒకడు బుద్ధిమంతుడు, ఒకడు బుద్ధి లేనివాడు. అదన్నమాట సమాచారం. కాబట్టి ఇచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేవాడు నిత్యత్వము దేవునితో పాటు గడపడానికి అవకాశం. ఇంకో సమాచారం చెప్తాను, గుర్తుపెట్టుకో, మీకు జాగ్రత్తగా ఆలోచన చేయి. ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుతో పాటు 3.5 సంవత్సరాల పాటు సువార్త పరిచర్య చేసిన వాడు, యేసు ప్రభు యొక్క బోధలు విన్నవాడు, యేసు ప్రభుతో పాటు పల్లె పల్లెకి తిరిగినవాడు. డబ్బు సంచి యూదా దగ్గరే ఉంది. అయినా వాడు మారు మనసు పొందలా. తన డబ్బు సంచిలో ఉన్న డబ్బును దొంగలిస్తూనే ఉన్నాడు. కానీ యేసు ప్రభు బోధ వాడి బుర్రకెక్కలేదు, మనిషికి ఎక్కలే. చిట్ట చివరికి ధనాపేక్ష కలిగిన వాడై లోపల వాడు ఏం చేసిండంటే సాతానికి అవకాశం ఇచ్చి, యేసు ప్రభుతో తిరుగుతూ సాతానికి అవకాశం ఇచ్చాడు వాడు దుర్మార్గుడు.
యేసుతో తిరుగుతూ, అపోస్తులతో సహవాసం చేస్తూ, దయ్యములను వెళ్ళగొట్టే అధికారము శక్తి యేసు ప్రభు ద్వారా పొందుకొని కూడా వాడు ఏం చేశాడంటే దొంగతనం మానుకోలేదు, ధనాపేక్ష హృదయంలో నుంచి తీసేసుకోలేదు. అంత మాత్రమే కాదు, వాడు మారుమనసు పొందినోడు కాదు. హృదయాన్ని ఎరిగిన యేసు పక్కనే నడుస్తున్నాడు. అరే, ఈయన నన్ను ఎరుగు కదా, కనీసం భయపడదామని ఆలోచన కూడా లేదు వాడికి. దొంగతనం చేయడం మానలేదు, మానలేదు. చిట్ట చివరికి ధనాపేక్ష కలిగిన వాడై వాని హృదయము సాతానికి ఇచ్చాడు. సాతాను ఏం చేసిందంటే వాడిని ఉపయోగించుకుంది. యేసు ప్రభువుని అప్పగించడానికి ఈ ఇస్కరియోతు యూదా పరిసయ్యులు శాస్త్రులతో ఒప్పందం చేసుకుని వచ్చాడు. ఒప్పందం చేసుకుని వచ్చాడు. ఆ ఒప్పందంలో 30 వెండి నాణేలకు ఆయనకు అప్పగించేస్తున్నాడని ఒప్పందం. అప్పుడే పాట పాడుకొని వచ్చాడు, ఒప్పందం చేసుకుని వచ్చాడు. వచ్చి ప్రభురాత్రి భోజనంలో చేయి వేయడానికి కూర్చున్నాడు. యేసు ప్రభు అవకాశం ఇచ్చాడు వారి మారు మనసు కోసం. మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అని చెప్పాడు. అప్పటికే బాధేస్తుంది, హృదయంలో వేదన ఉంది యేసు ప్రభుకి. నాతో పాటు తిరిగిన వాడు, నాతో పాటు ఆరాధన చేసిన వాడే నా మీద కాలెత్తాడే. ప్రవచనం అది నెరవేర్చవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఏం చేసిండంటే యేసు మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అని చెప్పేసి.